సార్ ఎన్ని సంవత్సరాల నుంచి ఇంగ్లీష్ మీడియం వచ్చింది?
ఐదు ఐదు
ఐదు నుంచి ఆరు సంవత్సరాల ముందే ఇంగ్లీష్ మీడియం వచ్చింది. ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అన్ని క్లాసులు ఇంగ్లీష్ మీడియం అనేది మూడు సంవత్సరాల నుంచి ఉంది, అంతే కదా సార్? అలాగే అన్ని ఇంగ్లీష్ మీడియంలో చెప్పగల కెపాసిటీ ఉన్న టీచర్లకే వేస్తున్నారు. వీళ్ళందరూ చెప్పుతున్నారు, చెప్పగలుగుతున్నారు. అదొకటి రెండో పాయింట్. ఇంకోటి ఏంటంటే, ఇంకో ముఖ్యమైన విషయం ఆ, మనకేంటంటే ఇప్పుడు వరకు ఆ, ఇదేమంటారు, హెడ్ మాస్టర్ ఇన్ఛార్జ్గా ఉన్నారు ఈయన. ఇక అది కాదు, నాలుగో నెలల నుంచి మనకు ఫుల్ ఫ్లెడ్జ్డ్గా వచ్చేస్తారు. ఆ, తెలుగు మాస్టర్ కానీ కానీ ఇక్కడ నుంచి మనకు పర్మనెంట్ గా వచ్చేస్తున్నారు స్టాఫ్ అనమాట. అంటే డ్రిల్ మాస్టర్ ఇక్కడ నుంచి మనకి ఐదు ఆరు వరకు కూడా ఉండే అవకాశాలు ఉంటాయి. అలాగే మనకి ఎలిమెంటరీ దీనికి వచ్చేసరికి కృష్ణవేణి గారు, నేను చాలా సార్లు చాలా మందికి చెప్పాను, ఆ, ఆవిడ చాలా శ్రద్ధ తీసుకుని ఓపిక మీద తెల్లారి నుంచి సాయంత్రం వరకు బాగా చెప్తా ఉన్నారు ఒకటి రెండు తరగతులకి. ఇప్పుడు అలాగే ఒకటి నుంచి ఐదో తరగతుల వరకు అయిపోవడం, ఇంకొక ఇద్దరికి కలుపుతున్నారు.
అయిపోయింది.
మీ మాటగా చెప్పండి సార్, దానికి సార్ చూపాను.
మళ్ళీ వేస్తా లేదు, మళ్ళీ మనకి అంటే ప్రభుత్వం కొత్తగా మోడల్ స్కూల్ మనకి యాక్చువల్గా రావాలి.
ఇంకొక ఇద్దరు టీచర్లకి వేస్తున్నారు.
పిల్లలు లేకపోవడం వల్ల మోడల్ స్కూల్ కోల్పోయాం మన స్కూల్.
అది ఈ ఈ ఈ విషయం గమనించండి.
అది విషయం.
మనం పిల్లలకి ఒక ఇరవై మందిని చిన్న పిల్లలకి కానీ జాయిన్ చేయగలిగితే
లేకపోతే కొత్తపల్లి పెద్ద ఊరై ఉండి మోడల్ స్కూల్ పోయింది చూసారా?
అవ్వాల్సింది
ప్రతి పంచాయతీకి మోడల్ స్కూల్ ఇవ్వాలని గవర్నమెంట్ ఆలోచనలో భాగంగా మనకు పోయింది.
అది. ఇంకోటి ఏంటంటే ఈ కృష్ణవేణి గారితో పాటు ఇంకొక ఇద్దరికైతే ఇప్పుడు ఇప్పుడు వేసేస్తున్నారు.
చేస్తారు అంటే మళ్ళీ మా పాత విధానం వచ్చింది. మళ్ళీ ఒకటి నుండి ఐదు వరకు అలా ఉంటారు, ఆరు నుంచి పది వరకు మేము ఉంటాం.
అంటే ఒకటి నుంచి ఐదో తరగతి, ఒకటి నుంచి ఐదు వరకు ఎలిమెంటరీ మొత్తం ముగ్గురు టీచర్లు.
వరకే ఆ సపోర్ట్
అలాగే ఆరు నుంచి పది వరకు ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అన్ని సబ్జెక్టులు చెప్పగలిగిన టీచర్లకైతే ఉన్నారు ఇప్పుడు.
అది ఫుల్ బడ్జెట్గా మనకు ఉంటారు
సో ఈ విషయం నలుగురికి తెలియజెప్పండి మన కొత్తపల్లి స్కూల్ గురించి. ఆ ఖచ్చితంగా మా లక్ష్యం ఏంటంటే, ఇది కూడా చెప్తున్నాము, కొత్తపల్లి అడ్మిషన్లు ఈ సంవత్సరం స్కూలు ఐదు వందలతో నిండాలి. అంటే రెండు వందలు ఆల్రెడీ ఉన్నారు, మూడు వందలు కావాలి. మనిషి ప్రతి మనిషి బాధ్యత తీసుకుంటే అది అయిపోద్ది. సో ఈ విషయం గురించి చెప్పడానికి ఇదిగో వీళ్ళు కూడా తిర వచ్చున్నారు. ఆ మరింత ఇప్పుడు పదో తరగతి కొంచెం పరీక్షల దగ్గరికి వచ్చి ఉన్నాయి కాబట్టి ఇదవ పైన నెక్స్ట్ ర్యాలీ కూడా చేయబోతున్నారు వీళ్ళు, వాళ్ళకి సహకరిద్దాం. దాంతోపాటు పదో తరగతి మార్కులు వచ్చిన తర్వాత మాత్రం ఈసారి అడ్వర్టైజ్మెంట్ చేయాలి సార్.
సార్. మేము చెప్.
ఈసారి కా ఊరు ఊర్లో ఎన్ని ఊర్లు చుట్టుపక్కల ఉన్నాయో, ఎందుకంటే కింది సంవత్సరం పదో తరగతులు కూడా ఐదు వందల ముగ్గురు దాటి ఉన్నారు, నాలుగు వందల ఎనభై అంటే ఐదు వందలకు దగ్గర వచ్చిన వాళ్ళు ఆరు ఏడుగురు నలుగురు ఐదుగురు ఉన్నారు. కాబట్టి ఇలాంటివి కూడా మనం చెప్పుకొని తిరగాలి. మన స్కూల్ ఘనత మనం చెప్పుకోవాలి, ఎవరో చెప్పుకోరు ఊరికనే, గవర్నమెంట్ బడి కాబట్టి. కాబట్టి ఈ విషయం నలుగురికి తెలియజేయండి. నలుగురు అడ్మిషన్లు వస్తే ఇంకా బలంగా మారుతుంది, కొత్త కొత్త టీచర్లు వేస్తారు. ఇది విషయం.